Hi friends, welcome to the village Telugu vlogs. అదిగోండి, ఒక అబ్బాయి తాటి చెట్టు అయితే ఎక్కున్నాడు. సీజన్ అయితే అయిపోవస్తుంది కదా, ఆ తాటికాయ అయితే నరుకో మనం ఈ సీజన్కి లాస్ట్కి తింటున్నాము. చూడండి చెట్టు అయితే ఎంత పెద్దదిగా ఉందో. నేను చెట్టును ఎక్కమాకరా, నేను ఎక్కుతానని చెప్పినా కానీ అబ్బాయి ఏం వినకుండా నేను ఎక్కుతానన్నా నువ్వు ఉండని చెప్పినాడు. చూడండి అబ్బాయి అయితే నరుకుతున్నాడు కాయల్ని. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే మన ఊరు. మన ఊరు దగ్గరలో వచ్చాము. ఈ సీజన్కి అయితే మనకి ఇవి లాస్ట్ కాయలు. మామూలుగా అయితే కాయలు ఈ పడమటి గాలి వల్ల కాయలు అయితే ముదిరిపోతాయండి. చూడండి ఆ అబ్బాయి అయితే గెల నరుకుతూ ఉన్నాడు. కాళ్ళు అయితే పడింది ఒక గెల. జాగ్రత్త, చల్లగా నరుకు నువ్వు. చూడండి అబ్బాయిని అయితే నరుకుతూ ఉన్నాడు. ఈ పక్క మనం ఎన్నో పాములు అయితే చూసినాడు. ఒకసారి అయితే నేను మన నాగుబావి అయితే చూశాను ఆ చెట్లలో. అదిగోండి చూడండి. ఎందుకు మటన్ నరుకుతున్నావా?
అడ్డంగా ఉంది,
నీకు అడ్డమైతే నరికి.
కింద పడతలే.
సరే, జాగ్రత్త జాగ్రత్త నువ్వు పైన. అందరైతే పిల్లకాయలు ఎవరు లేరు, స్కూల్ కదా, స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి ఏమంటే అసలు స్కూల్కే పోడు. స్కూల్కి వెళ్ళాడు. ఎప్పుడు వెళ్ళాడంటే జగన్ అన్న డబ్బులు వేసేటప్పుడు వెళ్ళాడు. ఇప్పుడైతే స్కూల్కే వెళ్ళా అబ్బాయి. టకా టకా అనే శబ్దం వస్తుంది కదా మీకు, నరుకుతా ఉన్నాడు పాపం అబ్బాయి. అబ్బాయి అయితే చూడండి ఎలాగ పట్టేసిందో చుట్టుపక్కల. ఇంకొక ఎలాగని పడిపోయింది. మబ్బు చూడండి చుట్టుపక్కల ఎలాగ పట్టేసిందో. నిన్నైతే మన ఊర్లో వర్షం అయితే బాగా పడిందండి.
ఒక్కటి కూడా కొట్టేసిరా.
ఏముండి మాకు అన్నీ నరికేసి, ఆ గెలవ నరికే దానికి నరికేసి అని దిగేసి. ఆ అబ్బాయితో పాటు చాలామంది పిల్లకాయలు అయితే ఉండాలా. వాళ్ళందరూ ఈరోజు స్కూల్ కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయారండి. సండే అయితే ఉండబోయారు. నిన్న సండే నిన్న సండే అయితే నేను పనికి వెళ్ళాను. ఈరోజు పని లేదు, అందుకే ఇంటికాడ ఉండి ఈ అబ్బాయి అయినసరికి అబ్బాయిని తీసుకొచ్చాను. మొన్న సీజన్ స్టార్ట్ అయినప్పుడు వెళ్ళామండి మేము తాటికాయలకి. అయితే నరకడం అయిపోయింది. అదిగోండి చూడు, ఆ అబ్బాయి అయితే చెట్టు దిగుతున్నాడు. మనమైతే ఇప్పుడు నీళ్ళలో పడ్డాయి కదా కాయలు, అవైతే తీద్దాము. ప్యాంటు బాగా మడుచుకోవాలి పైకి.
ఇదిగోండి ఈ సీజన్కి మనకి ఇవి లాస్ట్ కాయలు. ఇదిగోండి ఇదొక గెల, అదొక గొల. వీళ్ళైతే మా పల్లెటూరులో తప్పక ఇవి కాయలు ఎక్కడ దొరకవండి. మామూలుగా మీ సిటీలలో అయితే అమ్ముతారు మీకు, ముంజొచ్చి పదికొచ్చి మూడు ముంజలని లేకపోతే రెండు ముంజలని లెక్కన అమ్ముతారు. మనకు ఏం లేదండి, మనకి ఎటువంటి డబ్బులు అయితే పే చేయలేదు. ఓడకాయ ఉందండి. వీటిలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. అదిగోండి అబ్బాయి అయితే దిగేశాడు చెట్టు, మనమైతే నెల దిగున్నాము. ముళ్ళు అన్నీ గుచ్చుకున్నాయి. బాగా తడిచిపోయింది నా ప్యాంట్ రా, ప్యాంట్ తడిచిపోయింది, తడిచిందిరా, మోకాళ్ళ దగ్గరకు వచ్చింది నీళ్ళు. ఇది కూడా అడక్కాయ, ఇంకొక కాయ. ఏమిటి నరికేసావు కాయనే? మన ప్యాంట్ అయితే తడిచిపోయింది. చూడండి నీళ్ళు ఎవరి వరకు వచ్చాయో. పద ఆ కైలో కొట్టి కైలో. మొత్తం అయితే రెండు గెలలో ఒక కాయ. కొడలు తీసుకో, కొడలు ఆడేస్తావు, కొడలు తీసుకో, కొడదామా? ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగో కాయలకి బురద ఉంది కదా, ఈ బురదనైతే మనం ఆ నీళ్ళలో బాగా కడుక్కున్నాం. కాయలు కడుక్కున్న తర్వాత అప్పుడు మనం గట్టికైతే తీసుకున్నాము. కడుగుతున్నాం కాయలు ఇప్పుడు మనం కడుక్కున్నాము. ఇదేమంటే మన కాయలు లాస్ట్ సీజన్ కాయలు, ఈ తప్పక మనకి ఇంకేం దొరకలేదు సీజన్కి. ఈ నరుక్కోవడం, ఆ అబ్బాయికి ఒక చెట్టు ఎక్కిన అబ్బాయికి ఒక నాలుగు కాయలు ఇచ్చామంటే ఆ అబ్బాయి తీసుకెళ్ళిపోతాడు. కాయ మనం ఇలాగైతే నరకాల.
కాయలు కోసుకొని చూడండి, కండకాయ అసలు కాయలు ఏమి లేవు, ఉట్టి కండే ఉంది. ఏం చేస్తాం మన లాస్ట్ సీజను. ఈ సీజన్కి అయితే కాయ టేస్ట్ కూడా మారిపోతుంది. కోసుకొని ఆడ పెట్టేసుకొని తర్వాత కూర్చొని తింటే బాగుంటుంది. ఇవే మన కాయలు, మన నరికిన కాయలు అండి ఇవేనండి. ఇంకో నాలుగైతే అబ్బాయి ఈ నాలుగు కాయలు తినేసి ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవడం అండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వెళ్తే మనం మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.